విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని గురువారం కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో విద్యారంగానికి కేటాయించిన నిధులను చూస్తే అర్థమవుతుందని, ఇది ముమ్మాటికి విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వమేనని AISF Jagtial జిల్లా కార్యదర్శి మహమ్మద్ అఖ్రమ్ మాలిక్ అన్నారు. జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద గురువారం తలదించుకుని నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడారు. బడ్జెట్లో విద్యారంగానికి మొండి చేయి చూపించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి అరాకొర నిధులు ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులో డొల్లతనం కనిపిస్తుందని అన్నారు.
చదువుతూ పోరాడు,
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి అధిక బడ్జెట్ను. జిందాబాద్ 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 జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్, కేటాయించాలి విద్యారంగానికి 20% బడ్జెట్ను, కేటాయించాలి విద్యారంగానికి 20% బడ్జెట్ను.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, జిందాబాద్ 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 జిందాబాద్.
చదువుకై పోరాడు, AISF చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్, కేటాయించాలి 20% బడ్జెట్ విద్యారంగానికి. తెలంగాణ రాష్ట్ర సమితి AISF మేరకు ఈరోజు Jagtial జిల్లా కేంద్రంలో స్థానిక తెలంగాణ చదువుతూ పోరాడు, కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్. చదువుతూ పోరాడు, వెంటనే కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి AISF పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము నిరసన కార్యక్రమం చేపట్టినాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రజాప్రభుత్వం అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కనుక చూసినట్టయితే ఈ బడ్జెట్లో విద్యారంగానికి మొండి చేయి చూపిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. విద్యారంగానికి కేవలం 7.5% బడ్జెట్ను కేటాయించడం చాలా సిగ్గుచేటు, చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే గత 3-4 సంవత్సరాల నుంచి అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు పెంచాల్సిన అవసరం ఉంది, విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా దానిపైన ఊసే లేదు. ఇప్పటికీ ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని డిగ్రీ విద్యార్థులకు కనీసం స్కాలర్షిప్ రాని పరిస్థితి ఉంది తెలంగాణలో. అట్లాగే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి, మండలానికి సంబంధించి ఒక ఇంటర్నేషనల్ పాఠశాలను ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వం ఇప్పటికీ దాన్ని ఊసే లేకుండా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. తక్షణమే ఈ బడ్జెట్ను సవరించి దీన్ని 20% నుంచి 30% వరకు పెంచేయాలి. విద్యారంగం బాగుపడాలంటే, తెలంగాణ బంగారు తెలంగాణ కావాలంటే విద్య అనేది ఖచ్చితంగా విద్యకి అధిక బడ్జెట్ కేటాయించినప్పుడే విద్యార్థులు మేధావులు తయారవుతారు. అట్లాగే యూనివర్సిటీలకు సంబంధించి కూడా అధిక బడ్జెట్ కేటాయించాలి. ఈరోజు Jagityal కూడా ఒక యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తక్షణమే బడ్జెట్ను కేటాయించకపోతే విద్యార్థి సంఘం AISF ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు.